ఏదైతే ఆరు గ్యారంటీలతోని కూడా కాంగ్రెస్ ప్రభుత్వం అనేది ముందుకొచ్చిందో ఎన్నికల ముందు ఆరు గ్యారంటీలో కూడా ఒకటి తర్వాత ఒకటి అమలు చేసుకుంటూ వస్తున్నాం. దాంట్లో మొదటిది ఏదైతే మన ప్రమాణ స్వీకారం, మేము ఎమ్మెల్యేలు ప్రమాణ స్వీకారం చేసిన రోజే ఆర్టీసీ బస్ కానివ్వండి, దాంతోపాటు పది లక్షల ఆరోగ్యశ్రీ అనేది ఇంప్లిమెంట్ అయింది. దాంతోపాటు ఏదైతే తర్వాత నెక్స్ట్ గ్యారంటీలు ఇంప్లిమెంట్ చేద్దామని అని అనుకున్నారో ఇంప్లిమెంట్ మిగతా తొమ్మిది జిల్లాల్లో అయింది. ఏదైతే ఐదు వందల గ్యాస్ సిలిండర్ కానివ్వండి, దాంతోపాటు ఉన్నది రెండు వందల కరెంట్ ఉచిత కరెంట్ అనేది కూడా మిగతా తొమ్మిది ఉమ్మడి జిల్లాల్లో ఇంప్లిమెంట్ అయింది. కేవలం మన మహబూబ్నగర్ ఉమ్మడి పాలమూరు జిల్లాలోనే ఇంప్లిమెంట్ కాలేదు. దానికి కారణం మీ అందరికి కూడా తెలుసు, అది ఎమ్మెల్సీ కోడ్. ఆ ఎమ్మెల్సీ కోడ్ వల్ల ఇంప్లిమెంట్ కాలేదు తప్పిస్తే ఎమ్మెల్సీ కోడ్ అయిన వెంటనే తప్పకుండా అది కూడా ఇంప్లిమెంట్ కాబోతుంది. దాంతో పాటు ఇందిరమ్మ ఇల్లులు అనేటివి కూడా ప్రతి నియోజకవర్గానికి కూడా మూడు వేల ఐదు వందల ఇందిరమ్మ ఇల్లులు అనేటివి కూడా ఈరోజు ఇవ్వడం జరిగింది మొదటి ఫేజ్లో అని చెప్పి. ఈ సంవత్సరానికి మూడు వేల ఐదు వందల ఇందిరమ్మ ఇల్లులు కూడా ప్రతి నియోజకవర్గానికి రాబోతున్నాయి. ఇవన్నీ ఒకటి తర్వాత ఒకటి చేసుకుంటే వెళ్తుంటే ఈ మొన్న ముఖ్యమంత్రి గారు నారాయణపేటకు వచ్చినప్పుడు మీ అందరు కూడా చూశారు, జనజాతరలో వాళ్ళు పాల్గొన్నప్పుడు వాళ్ళు అనౌన్స్ కూడా చేయడం జరిగింది. ఏదైతే ఆగస్ట్ పదిహేను లోపు ఆగస్ట్ పదిహేను లోపు రుణమాఫీ రైతులకి రెండు లక్షల రైతులు రుణమాఫీ అనేది కూడా చేస్తామని అనుకున్నారు. ఇప్పుడు ఉన్న పరిస్థితిలో మీ అందరికి తెలుసు, ఇంతకుముందు అందరు పెద్దలందరూ కూడా మాట్లాడినప్పుడు కూడా చెప్పడం జరిగింది, ఏందైతే రాష్ట్ర పరిస్థితి అందరికి తెలుసు, అప్పులున్నాయి, అప్పులున్నా కూడా ఒకటి తర్వాత ఒకటి చేసుకుంటూ పోతాం. ఎక్కడ కూడా కాంగ్రెస్ పార్టీ ఆగకుండా పనిచేస్తుంది. ఆరు గ్యారంటీలు చెప్పినట్టుగా తప్పకుండా ఇంప్లిమెంట్ చేస్తాము. దీంతో పాటు ఇప్పుడు ఏ పార్టీ అయినా, ఇప్పుడు పది సంవత్సరాలు ఒక పార్టీని చూసాం మనం, ఆ పది సంవత్సరాలు కూడా అప్పుడు కూడా యువ యువకులకు చెప్పారు, ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తామని చెప్పారు, నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పారు. కానీ ఎక్కడ కూడా అది ఇప్పటి వరకు కాలేదు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఆ రోజు చెప్పాం రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తాము అని చెప్పాం. దాంట్లో ఇప్పటికే ముప్పై వేల ఉద్యోగాలు కూడా భర్తీ అవడం జరిగింది. దీంతో పాటు ప్రతి ఒక్కటి ఒకటి తర్వాత ఒకటి చేసుకుంటూ పోతున్నా కూడా విమర్శలు అనేది విమర్శిస్తూనే ఉన్నారు. కానీ ఆ విమర్శలకు మేము ఎక్కడ కూడా తగ్గము, ఎక్కడ కూడా మా పోరాటం అనేది ఆపం, ప్రజల కోసం పనిచేస్తాం అనేది కూడా తెలుపుకుంటూ మీ అందరికి కూడా ఇప్పుడు మీ అందరికి తెలుసు ఎంపీ ఎన్నికలు ఉన్నాయి. వంశన్న మా కాంగ్రెస్ అభ్యర్థి మన పాలమూరు నుంచి, అదే పాలమూరు నుంచి కూడా ఏడుగురు ఏడుగురు సెగ్మెంట్స్ కూడా కాంగ్రెస్ అభ్యర్థులమే గెలిచినాం. తప్పకుండా వంశన్నకి పెద్ద మెజారిటీతోనే గెలిపించుకుంటాము, దాంట్లో ఏ సందేహం అనేది లేదు. ఎందుకంటే ఆయన ఒక యువకుడిగా ఆయన ప్రస్థానం మన ఎన్ఎస్యుఐ నుంచి చూసుకుంటూ వస్తుంటే ఈరోజు సిడబ్ల్యూసిలో ప్రత్యేక ఆహ్వానితులుగా పెద్ద, అది కాంగ్రెస్ పార్టీలోనే పెద్ద పదవి అని చెప్పొచ్చు. అక్కడి వరకు వెళ్ళారంటే ఆయనలో ఏదో చూసే కాంగ్రెస్ పార్టీ ఇది ఇచ్చి ఉండొచ్చు కదా. ఆయన పట్టుదల చూస్తుంటే మాకే ఇంకా పనిచేయాలని అనిపిస్తుంది. ఆయన చూస్తుంటే ఇంకా ఇన్స్పైరింగ్ ఉంది మాకే. ఎందుకంటే ఆయన చేసే ప్రతి పని కూడా ఎంత ఆలోచించి ఇది చేస్తే ఎలా ఉంటుంది, ఇలా ఇది చేస్తే ఎలా ఉంటుంది అని ఆలోచించుకుంటూ ఒకటి ఒకటి ఒక మెట్టు తర్వాత ఒకటి ఎక్కుంటే వెళ్తున్నారు. సో దీనికైతే ఎలాంటి సందేహం లేదు, తప్పకుండా కాంగ్రెస్ పార్టీ అనేది రానున్న ఎన్నికల్లో గెలవబోతుంది. నాది ఒక్కటే విజ్ఞప్తి పాలమూరు ప్రజలందరికీ కూడా, ఈ ఒక్కసారి ఏసారి అయితే ఒక్కసారి ఒక్కసారి అని ప్రతిసారి అంటాం కానివ్వండి, ఈసారి అని అంటాను. ఎందుకంటే ఈసారి మా అందరం కూడా మన అందరం కూడా మార్పుని ఏదే రకంగా అయితే పోయిన అసెంబ్లీ ఎన్నికల్లో కోరుకున్నామో అదే మార్పుని, అదే కాంగ్రెస్ పార్టీని ఇంకా కొంచెం బలోపేతం చేసుకుంటూ ఈసారి వంశన్నకు ఓటేయాలనేది కూడా కోరుకుంటూ, అక్కడ ఇప్పుడు మేనత్త అని చెప్తాను, మేనత్త నించున్నారు అని చెప్పి ఎక్కడ మేనకోడలు మేనత్తకు సపోర్ట్ చేస్తారని చాలామంది అనుకుంటుండొచ్చు. నేను ఒక పార్టీ నుంచి గెలిచానండి, కాంగ్రెస్ పార్టీ. ఈరోజు నేను ఒక పార్టీ నుంచి గెలిచాను. ఆ పార్టీ నుంచి గెలిచినప్పుడు నేను వేరే పార్టీకి ఎలా సపోర్ట్ చేస్తానని కొంచెమన్నా అందరూ ఆలోచించాలి. ఎందుకంటే ఈ రాజకీయ ప్రిన్సిపల్స్ అని చెప్తాను నేను ఇంతకు ముందు కూడా ప్రతి ఇంటర్వ్యూలో చెప్పుకుంటూ వచ్చాను. మా స్వర్గీయ తాతగారు చిట్టం నర్సిరెడ్డి గారు కూడా మాకు నేర్పించింది అదే, పార్టీ కోసం పనిచేయాలి. ఒక పార్టీని ఉన్నప్పుడు ఆ పార్టీ కోసమే పనిచేయాలమ్మా, వేరే పార్టీల వైపు చూడొద్దు అని చెప్పి. ఆ వేరే పార్టీల వైపు ఎందుకు చూడాలి ఇప్పుడు మేము? ఇప్పుడు కేవలం అత్త ఉన్నదంటే అది ఫ్యామిలీ పరంగా అండి. ఇప్పుడు ఫ్యామిలీలో whatever family is family is family, రాజకీయం ఇస్ రాజకీయం. At the end of the day పాలిటిక్స్లో ఉన్నప్పుడు మనం ఒక పార్టీకి పనిచేస్తున్నప్పుడు ఆ పార్టీకి ఫుల్ఫిల్గా పనిచేయాలి. తప్పకుండా నేను మీరందరికీ కూడా చెప్పదలుచుకుంది ఏంటంటే నారాయణపేట నుంచి కూడా నాకు వచ్చినంత మెజారిటీ కన్నా కొంచెం ఎక్కువనే మెజారిటీ వంశన్నకి ఇవ్వబోతున్నాం.
అది అదృష్టమో దురదృష్టమో తెలియదు కానీ వెంటనే ఎమ్మెల్సీ కోడ్ వచ్చింది. ఆ తర్వాత మళ్ళీ ఎంపీ ఎలక్షన్స్ వచ్చినాయి. ఈ కోడ్ వచ్చిన మూలని చాలా వరకు కూడా ఏవైతే హామీలు ఇచ్చారో ఆ ఆరు గ్యారెంటీలను కూడా ఇంప్లిమెంట్ చేయడానికి ఒక అడ్డంకి అయిపోయింది. అయితే అయినా కూడా మొట్టమొదటిగా ఫస్ట్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే మన సీఎం గారు చెప్పినట్టుగా ముందుగా ఫస్ట్ మనకి ఈ ఫ్రీ బస్, లేడీస్ అందరికీ కూడా ఫ్రీ బస్ అది అదైతే ఇంప్లిమెంట్ అయింది. రెండోది కరెంటుది ఒకటి ఉంది. ఇంకా ఆ మహాలక్ష్మి పథకం, మహాలక్ష్మి కదా, మహాలక్ష్మి పథకం ఒకటి ఇంప్లిమెంట్ అయ్యేది ఉంది. సిలిండర్ కూడా మనందరికీ తెలుసు, రెండు వేల రూపాయల సిలిండర్ అయితే పేదవాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారన్న ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారు చెప్పారు, లేదు ఖచ్చితంగా సిలిండర్ మేము ఐదు వందలకి ఇస్తాము అని.
సీఎం గారు చెప్పిన ప్రతి మాట కూడా ప్రజలకి చేరాలి, ప్రతి మాట మేము తప్పకుండా మేము ఇంప్లిమెంట్ చేస్తామని చెప్పినా కూడా కేవలము మహబూబ్నగర్ జిల్లాలో ఎమ్మెల్సీ కోడ్ ఫస్ట్ వచ్చింది, తర్వాత ఎంపీ ఎలక్షన్స్ వచ్చిన మూలని ఇంప్లిమెంట్ చేయలేకపోయాము. అయితే మనకందరికీ తెలుసు రేవంత్ రెడ్డి గారి డేరింగ్ అండ్ డాషింగ్, ఎవరు కూడా అనుకోలేదు. ఆయన వచ్చిన నాలుగు నెలల్లోనే అక్కడ నిజం చెప్పాలంటే ఖాళీ ఖజానా ఖాళీ అయిపోయింది, అక్కడ మనీ ఏమీ లేదు, అందరికీ తెలుసు. అయినా కూడా ఈరోజు ప్రతి ఆఫీసర్ కూడా ఏమంటే ఎవరైతే ఉద్యోగస్తున్నారో వాళ్ళందరికీ మొదటి తారీఖు జీతాలు పడుతున్నాయి. ఇవన్నీ చూస్తుంటే ప్రజల్లో కూడా ఒక నమ్మకం కలిగింది. ముఖ్యంగా ఎప్పుడైతే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందో ఇందిరమ్మ ఇల్లు మాకు ఖచ్చితంగా వస్తే నమ్మకం కూడా ఉంది. ఏ ఏ అయితే ఆరు గ్యారెంటీలు ఇచ్చారో ప్రతిదీ కూడా ప్రజల ముందుకెళ్తుంది. ఎవరైతే నిజంగా పేద బీద బడుగు వర్గాల ప్రజలకు ఏమేమి హామీలు ఇచ్చారో ప్రతి ఒక్కటి కూడా మా ముఖ్యమంత్రి గారు తప్పకుండా ఇంప్లిమెంట్ చేస్తారు. దాన్ని ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలని కోరుకుంటున్నాను.
ఇన్ని రోజులు ప్రజలు మోసపోయినరు. సరే, గత పాలకులు చేసిన నిర్లక్ష్యం వల్ల కావచ్చు, పేదవాళ్ళు చాలా విధంగా నష్టపోయిన విషయం మనందరికీ తెలిసిందే. కానీ ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత నూట ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది రోజులు పూర్తి చేసుకుంది. అందులో ఇచ్చిన ఆరు గ్యారంటీల్లో మన దగ్గర ఆల్రెడీ ఐదు గ్యారంటీలు అమలవుతున్నప్పటికీ కూడా ముఖ్యంగా ఎమ్మెల్సీ కోడ్ ఉండడం వల్ల, దాని తర్వాత ఎంపీ కోడ్ రావడం వల్ల మాత్రమే ఈరోజు రెండు వందల యూనిట్ అంటే zero bill, zero current bill రాలేదు మన పాలమూరు జిల్లాలో, అది మనకు తెలిసిందే. కానీ దాన్ని కూడా రాజకీయం చేసుకొని వాడుకుంటున్న నాయకులకి నేను ఒక విషయం తెలియజేయాలనుకుంటున్నాను. ఏ ప్రభుత్వం కూడా వాళ్ళు ఇచ్చిన హామీలు కానివ్వండి, వాళ్ళు ప్రభుత్వం అదెంత తీసుకుంటే ఈరోజు కేంద్ర ప్రభుత్వంలో మోడీ గారు ఉన్నారు, పది సంవత్సరాలు అయింది ప్రభుత్వం ఏర్పడి. అప్పుడు రెండు కోట్ల ఉద్యోగాలు అన్నారు, ఇంకెంకా ఎన్నెన్నో హామీలు ఇచ్చిండ్రు. మన పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకానికి జాతీయ హోదా ఇస్తా అని చెప్పి ఆయన్నే స్వయానా ప్రచారంలో భాగంగా ఒక సభలో చెప్పిపోయిన సందర్భం మీ అందరికీ తెలిసిందే. ఇప్పటివరకు హోదా కాదు కదా, దానికి సపరేట్గా ఒక ఫండ్ కేటాయించడం కూడా జరగలేదన్నది మనందరికీ తెలుసు. దాంతోపాటు ఇందిరమ్మ ఇళ్ళ గురించి ఈరోజు కొంతమంది నాయకులు మాట్లాడుతున్నారు, ఇండ్లు ఇస్తామని చెప్పి ప్రజల్ని మోసం చేస్తున్నారని మాట్లాడుతున్నారు. కానీ ఇప్పుడు ఏ గ్రామానికి వెళ్ళి చూసినా కూడా ఆ రోజు ఇందిరమ్మ హయాంలో ఇచ్చిన ఇందిరమ్మ ఇల్లు తప్పించి తర్వాత ఏ నాయకులు ఏ పార్టీ కూడా ఇల్లు కట్టేయలేదన్నది వాస్తవం, మనకి లో గ్రౌండ్లో కనిపిస్తున్న నిజాలు. సో దయచేసి అవన్నీ ఆలోచించి ఈరోజు మా ప్రజలు ఒక్కసారి ఏ ప్రభుత్వానికి మనము ఓటేస్తే మనకి సంక్షేమం జరుగుతున్నది ఆలోచించాల్సిన అవసరం ఉంది. దాంతోపాటు మనం ఎలక్షన్ మూమెంట్లో కళ్యాణ లక్ష్మి డబ్బులతో పాటు తులం బంగారం ఇస్తామని కూడా హామీ ఇచ్చినాము. దాంతోపాటు రైతు బంధు ప పదిహేను వేలకు రైతు బంధు అన్నాము, రెండు లక్షల రుణమాఫీ అన్నాము. రుణమాఫీ కూడా మొన్న గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు అనౌన్స్ చేయడం జరిగింది. ఆగస్టు పదిహేను లోపు ఖచ్చితంగా రెండు లక్షల రుణమాఫీ కూడా చేస్తామని చెప్పిండ్రు. దానికి కొంతమంది నాయకులు వక్రీకరించి ఆగస్టు పదిహేను లోపు రుణమాఫీ చేయకపోతే మీరు రాజీనామా చేస్తారా అని ఇలాంటి ఎన్నో మాటలు మాట్లాడుతున్నారు. వాళ్ళందరికీ ఏం చేస్తాము అన్నది ఆగస్టు పదిహేను లోపు మేము నిరూపించుకుంటాము. సో ఎవరికి ఎవరో మాట్లాడే రోడ్డు మీద అంటే ఏనుగులు పోతుంటే కుక్కలు మొరుగుతాయి అన్నట్టు ఎంతోమంది మాట్లాడే మాటలకి స్పందించి రేవంత్ రెడ్డి గారు దానికి కౌంటర్ ఇవ్వాల్సిన అవసరం లేదు. మేము చాలు, మా నాయకులు, కార్యకర్తలు, కాంగ్రెస్ కార్యకర్తలు చాలు వాళ్ళకు సమాధానం ఇవ్వడానికి. ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వం సంక్షేమం జరుగుతుంది. అవన్నీ పక్కన పెడితే ఈరోజు ఉమ్మడి పాలమూరులో ఇటు మహబూబ్ నగర్ తీసుకోండి, అటు నాగర్ కర్నూలు తీసుకోండి, అభ్యర్థుల వైజ్గా చూసుకున్నా కూడా, పార్టీల వైజ్గా చూసుకున్నా కూడా ఎవరైతే సంక్షేమం చేయగలరు అనేది ఈరోజు స్పష్టంగా ప్రజలకి అర్థమవుతుంది. ఇటు వంశీచంద్ రెడ్డి గారు చూడండి మీరు, బీజేపీ క్యాండిడేట్, అటు టీఆర్ఎస్ క్యాండిడేట్. టీఆర్ఎస్ క్యాండిడేట్ గత టర్మ్ ఎంపీగా చేసిండ్రు, ఎన్నుకోబడ్డారు. ప్రజలు ఎన్నుకున్న తర్వాత కూడా ప్రజలకి ఏం సంక్షేమం చేసిండ్రు అన్నది ఈరోజు ప్రజలకు అర్థమవుతుంది. ఆయన్ని పక్కన పెడితే బీజేపీ క్యాండిడేటు అటు మా గద్వాల్లో ఎమ్మెల్యేగా పలుసార్లు గెలిచి మంత్రిగా చేసి కూడా గద్వాల్ని అభివృద్ధికి నోచుకొని త నోచుకోని విధంగా గద్వాల్ని వదిలిపెట్టి అన్ని విధాలుగా వెనుకబడ్డ తత్వం ఈరోజు గద్వాల్లో ఉన్న అక్కడ గద్వాల్ని వదిలిపెట్టి అక్కడ చేసిన అక్రమాలన్నీ అయిపోయినాయి. ఇప్పుడు మహబూబ్ నగర్కి వచ్చి మహబూబ్నగర్లో బాగా వేసుకొని మహబూబ్నగర్లో ఏదో చేద్దామని చూస్తున్నారు. కానీ ప్రజలు గమనిస్తున్నారు, పాలమూరు జిల్లా అంటేనే ఎక్కడ ఏ నియోజకవర్గంలో ఏం జరుగుతుంది అనేది ఆ నియోజకవర్గానికి పరిమితం కాదు, ఖచ్చితంగా అందరు గమనిస్తుండ్రు. సో వాళ్ళ దందాల కోసం, వాళ్ళ రాజకీయ అభివృద్ధి కోసం వాళ్ళు చేసే ప్రయత్నాలని ప్రజలు ఖచ్చితంగా తిప్పికొడతారు. ఇటు మా నాగర్ కర్నూలు పార్లమెంట్కి చూసుకున్న ఎంపీ అభ్యర్థిగా మల్లు రవి గారు ఉన్నారు. దాంతోపాటు బీఆర్ఎస్ నుంచి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు, బీజేపీ నుంచి భరత్. ఇక ఇద్దరి సంగతి ప్రజలకు తెలిసిందే. ఇప్పుడు బీజేపీ నుంచి ఉన్న క్యాండిడేట్ భరత్ గారి తండ్రి ఎంపీగా గత పార్లమెంట్ ఎంపీగా ఉన్నారు. ఇప్పటికీ కూడా పార్ల పార్టీకి కానీ రాజీనామా చేయకుండానే బీజేపీ అభ్యర్థిగా కొడుకుని నిలబెట్టిండు. అదొక్కసారి ఆలోచించాలి. అటు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు ఆ రోజు టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని ఎన్నో విమర్శలు చేసిండ్రు. అదే టీఆర్ఎస్ ప్రభుత్వంలోకి వెళ్ళి బీఆర్ఎస్ ప్రభుత్వంలోకి వెళ్ళి ఈరోజు అభ్యర్థిగా మారిండ్రు. సో దయచేసి ప్రజలందరూ మీ మన సంక్షేమం కావాలంటే, మన మన పాలమూరు మారాలంటే, మన గౌరవ ముఖ్యమంత్రి గారి రేవంత్ రెడ్డి గారి బల బలాన్ని మనం పెంచుకోవాలంటే ఖచ్చితంగా ఖచ్చితంగా మనందరి అమూల్యమైన ఓటు ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వానికి వేయాల్సిన అవసరం ఉంది. అయితే నిన్న ఒక నాయకురాలు మాట్లాడింది ఏంటంటే, ఈరోజు మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది తెలంగాణ రాష్ట్రంలో, బీజేపీ ప్రభుత్వం రాలేదు కదా, మరి పేదల్లోకి ప్రతి గుండెల్లోకి బీఆర్ఎస్ బీజేపీ ప్రభుత్వం నాయకుడు మోడీ గారు ఉన్నారు అంటున్నారు, మరి ఎట్లున్నారు అంటే, లేదు ప్రతి గుండెల్లో బీజేపీ నాయకుడు ఉన్నాడు అంటే మాకు అదే అర్థమైంది. ఎట్లా ఉన్నారంటే ప్రతి ఇంటికి అక్షంతాలు పంపించినాం అక్షింతాలు పంపించినాం ఆడ రామ మందిరం కట్టుకున్నాం కాబట్టి బీజేపీకి ఓటేస్తారంటే అక్షింతాలతో అభివృద్ధి జరగదు అన్నది ప్రతి పేదవాడికి తెలుసు. అక్షింతాలు వస్తే ఇంట్లో ఇండ్లు కట్టుకోలేరు, పేదవాళ్ళకి చదువులు రావు, చదువులు చదువుకున్న వాళ్ళకి ఉద్యోగాలు రావు, మన బీద బతుకులు, వెనకబడ్డ జాతుల బతుకులు మారవు అన్న సంగతి పేదవాళ్ళందరికీ అర్థమవుతుంది. తెలియని నాయకులకు బహుశా వాళ్ళకి తెలియజేయాలనుకుంటున్నాను, మీ అక్షింతల వల్ల మా జీవితాలు మారవు. అభివృద్ధి చేయాలనే లక్ష్యం ఇక్కడ నాయకులకు ఉంటే తప్పించి అక్షింతలు లేకపోతే హారతులు ఇస్తానో గంటలు కొడతానో జీవితాలు మారుకుంటాయి అంటే ప్రతి ఒక్కరు పోయి గుళ్ళనో చర్చిలనో మసీదులో కూర్చుంటే సరిపోతుంది. కాబట్టి దయచేసి పాలమూరు బిడ్డలను అందరినీ, నేను కూడా ఒక పాలమూరు బిడ్డగా మిమ్మల్ని విన్నవించుకుంటున్నాను. మన అభివృద్ధి కావాలంటే పాలమూరు, వెనుకబడ్డ పాలమూరు ముందుకు రావాలంటే ఖచ్చితంగా మీ అందరూ ఈసారి మారాలి. మారి కాంగ్రెస్ ప్రభుత్వానికి ఓటేసుకుంటే ఖచ్చితంగా రాబోయే కాలంలో ఇటు గల్ మన తెలంగాణ రాష్ట్రమే కాదు ఢిల్లీ వరకు కూడా మన గొంతుక వినబడే అవకాశం ఉంటుంది.